అనంతపురం జిల్లా kalyandurgలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. 8,000 మంది నిరుద్యోగులు జాబ్ మేళాలో రిజిస్టర్ చేసుకున్నారు. జాబ్ మేళా ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని ఎమ్మెల్యే సురేంద్రబాబు తెలిపారు.
సంక్షేమం, సంతోషం, మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం, సంతోషం, మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
జగదీష్, మహేష్ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఒక్కసారి కనిపించండి. కార్తీక్,
ఎవడు పోతావు డ్యూటీ లేక పోయాకే?
జగదీష్, మహేష్,
రైట్.
సంక్షేమం, సంతోషం, మన సొంతం సంక్షేమం.
ఏ ఊరు మీది? తిమ్మాపురం దగ్గర ఓపెన్. Very good. నీ పేరు? కార్తీక్. వెళ్తున్నావా?
ఇది మంచి ప్రభుత్వం.
ఎప్పుడు వెళ్తున్నావు? Very good.
Umapathi
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
అదేవిధంగా కళ్యాణ్ నాయక్, ముందుకు వచ్చేసేయండి తొందరగా. కళ్యాణ్ నాయక్,
Okay, congrats మా.
ఇది మంచి
ఓకే, తీసుకోండి, తీసుకో. ఓకే.
ఉమాపతి ఎక్కడున్నారు? ఉమాపతి.
ఓకే.
సంక్షేమం, సంతోషం, మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఉమ్.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి
జగదీష్ మహేష్. మిగతా వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రజావేదిక నుంచి వచ్చే దగ్గరకు వచ్చి మీ యొక్క ఆఫర్ లెటర్ తీసుకుని వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. దయచేసి మరి ఈ సందర్భంగా, ఎందుకంటే చాలా లెటర్స్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఇవ్వడానికి చాలా టైం పడుతుంది. మరి పిలిచిన వెంటనే
సంక్షేమం, సంతోషం, మన సొంతం సంక్షేమం.
తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
అదే మెడికల్ కంపెనీలో నెక్స్ట్ టి అనిల్ కుమార్ ఎక్కడున్నా కూడా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. మరి
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
మెడికల్ కంపెనీ ద్వారా విజయ్ కుమార్, మెడికల్ కంపెనీలకు చేసిన యువతి యువకులు, నిరుద్యోగులకు, మరి వారి తల్లిదండ్రులకు మెగా జాబ్
మార్నింగ్. నా పేరు శ్రీరూప. యాక్చువల్లీ నిన్న ఈరోజు జాబ్ మేళా జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారు while campaigning he promise to bring companies and he did it today. We are so happy and nearly 150 to 200 companies has arrived here and it is a great thing. Actually, if we want go to Bangalore or Hyderabad for this job mela, it would be so expensive and also we don't know we might get the job or not. But today all the companies came here and also packages are also good. So it is very happy and I am hoping I'll get the job with the good package. And many people has arrived here, nearly 3,000 to 4,000 people arrived. So hope many people will get the job. Thank you.
What about MLA sir?
Yeah, he is very good. And yesterday he gave the interview. I mean, he gave some words about this job mela, and I'm hoping that many people will get the job. Thanking for MLA Surendra Babu Garu for this opportunity.
నా పేరు మీనాక్షి. నేను గతంలో జ్ఞానభారతి స్కూల్లోనే చదువుకున్నాను. ఇక్కడ స్కూల్లో జాబ్ మేళా జరుగుతుందన్న ఉద్దేశంతో ఒకసారి చూసిపోదామని చెప్పేసి వచ్చాను. నిన్న ఇక్కడ విశేష స్పందన చూసి 200 కంపెనీలు మన ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారు తేవడంతో నిరుద్యోగులంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది నిన్నటి రోజున ఒక 1000 మంది దాకా జాబ్స్ వచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ రోజు కూడా అంతకు మించి నిరుద్యోగులు ఇక్కడికి తండోపతండాలుగా వచ్చి చేరుకుంటున్నారు. ఇలాంటి సదవకాశం ఈ kalyandurg నియోజకవర్గంలో కల్పించినందుకు సురేంద్రబాబు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు రాఘవేంద్ర. నేను kalyandurg వాసిని. గత 2 రోజులుగా 13, 14 ఈ నెల డిసెంబర్ 13, 14వ తేదీన గౌరవ ఎమ్మెల్యే గారు తలపెట్టిన జాబ్ మేళా దిగ్విజయంగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో దాదాపు 200 కంపెనీలు పాల్గొన్నాయి. దాదాపు 8,000 మంది నిరుద్యోగులు ఈ కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు ఈ జాబ్ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. అందరూ తెలియజేసిన ఏమనగా దాదాపు 1000 మందికి పైగా ఆల్రెడీ నిన్నటి రోజున ఉద్యోగాలు వచ్చినాయని, వాళ్ళకి ఆఫర్ లెటర్లు కూడా రిలీజ్ చేస్తున్నారని తెలియజేశారు. ఇది చాలా శుభ పరిణామం. ముందుకు కూడా ఇలాంటి కార్యక్రమాలు మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ ఆధ్వర్యంలో జరగాలని, దాదాపు సార్ చెప్పిన విధంగా 30,000 మంది యువతకు ఉపాధి కల్పిస్తామని సారు తెలియజేశారు చాలాసార్లు. ఆ కార్యక్రమం కూడా పూర్తిగా సారు ఈ ఐదేళ్లలో పూర్తిగా కంప్లీట్ చేసి ఇంకా నియోజకవర్గ నిరుద్యోగులు లేకుండా అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మరీ కోరుకుంటున్నాను. అలాగే సార్ గారు చేసిన డిఎస్సి కోచింగ్ అది కూడా దిగ్విజయంగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సినది డిఎస్సి కోచింగ్ పెట్టడమే కాకుండా టెట్లో క్వాలిఫై అయిన దాదాపు 1000 మందికి సారే స్వయంగా దానికి కావాల్సిన మెటీరియల్ అంతా ప్రింట్ చేసి దాన్ని కూడా మొన్నటి రోజున డిస్ట్రిబ్యూట్ చేశాడు. అది చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే డిఎస్సి విద్యార్థులు కూడా ఆ మెటీరియల్ బాగా ఉపయోగించుకొని రాబోయే డిఎస్సి ఎగ్జామ్స్లో మన kalyandurg తరఫున ఎక్కువ మంది ఉద్యోగాలు తెచ్చుకొని సారుకు అది రిటర్న్ గిఫ్ట్గా మనం ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన అమిలినేని సురేంద్రబాబు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్.
షాబాజ్ సార్, నేను ఇక్కడ జాబ్ మేళా జరుగుతుందని వచ్చాను. ఇక్కడ kalyandurg నియోజకవర్గంలో నిర్వహించిన ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు సార్ 200 కంపెనీస్ ఇక్కడ హాజరైనాయి. ఇందులో నేను సెలెక్ట్ అయ్యాను. కంపెనీస్ బెంగళూరుకి, హైదరాబాద్కి, చెన్నైకి వెళ్ళాలంటే మా ఫ్యామిలీతో చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి సార్ గారు ఇక్కడికే కంపెనీస్ని తెప్పించి మా నియోజకవర్గంలో నిరుద్యోగులకు చాలా మంచి అవకాశాన్ని కల్పించారు. ఇలాంటి అవకాశాన్ని కల్పించిన సురేంద్ర బాబు సార్ గారికి మా యొక్క ధన్యవాదాలు.
ఇప్పుడు కొంతమంది జాబ్ మేళాలు పెడతారు, కాకపోతే కొంతమంది రిక్రూట్ చేయరు కదా. ఇప్పుడు ఇక్కడ వచ్చి 200 కంపెనీలు తీసుకొచ్చి జాబ్ అటెండ్ చేశారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది సార్. కంపెనీస్ అన్ని మా దగ్గరికే వచ్చి ఇలా సెలెక్ట్ అవ్వడం చాలా బాగుంది. ఒకవేళ మేమే వెళ్ళాలంటే 4000 వరకు ఖర్చు అవుతుంది. అక్కడ వెళ్ళి మేము సెలెక్ట్ అవుతా అయినా కూడా మాకు జాబ్ దొరుకుతుందో లేదో కూడా తెలియదు. కానీ ఇక్కడ సార్ కంపల్సరీగా జాబ్ ఖచ్చితంగా ఇస్తామని హామీ ఇచ్చారు. సో ఇంతమంది నిరుద్యోగులకు అవకాశం కల్పించినందుకు చాలా హ్యాపీగా ఉంది సార్.
నిన్న సురేంద్రబాబు గారు మాట్లాడుతూ అన్నారు, ఇంకొక 200 కంపెనీలు కూడా తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నానని అన్నారు. సార్ ఆ మాట నిలబెట్టుకుంటారంటారా?
నిలబెట్టుకున్నారు సార్.
నిలబెట్టుకుంటారా?
కొంటారు సార్.
ఎట్లా చెప్తున్నారు మీరు?
ఇప్పుడు ఇది ఇంతమంది ఇంత కంపెనీస్ వచ్చాయి కదండి సార్, ఇది చేపించిండేది ఇంకా అది జరగకుండా ఉంటుందా?
ఇప్పుడు మీకు జాబ్ వచ్చినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది సార్. Thank you sir.
నా పేరు చెన్నకేశవులు, నాది ఓబగానపల్లి గ్రామం, కంబదూరు మండలం. నేను ఇక్కడికి జాబ్ మేళా అనే ప్రోగ్రాం కింద వచ్చాను. ఈ జాబ్ మేళా ప్రోగ్రాం అనేది మ్యాక్సిమం అన్ని వాట్సాప్ గ్రూపుల్లోన అన్నింటిలోన సర్క్యులేట్ అయింది. పైగా అందరూ రాజకీయ నాయకులు కూడా బాగా ఇన్ఫ్లుయెన్స్ చేశారు. మా ఊర్లో ఉండే రాజకీయ నాయకులు మమ్మల్ని ఎక్కువ ఫోర్స్ చేసి ఇక్కడికి రమ్మని జరిగింది, జాబ్ మేళా సద్వినియోగం చేసుకోమని. ఇక్కడ జాబ్ మేళాకు వచ్చిన తర్వాత దాదాపు ఒక 200 కంపెనీస్ వరకు ఇక్కడ ఈ కంపెనీస్ నిర్వహించడం జరిగింది. దాంతో కంపెనీస్ చాలా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడం జరిగింది. చాలా దాంట్లోనే బీటెక్ కంప్లీట్ అయిన వాళ్ళకి జాబ్లు వచ్చాయి, ఎంబీఏ కంప్లీట్ అయిన వాళ్ళకి జాబ్లు వచ్చాయి. దాంతోపాటు శాలరీస్ కూడా 15 to I mean experience ఉంటే మాత్రం మంచిగానే శాలరీస్ ఇస్తున్నారు. ఫ్రెషర్స్కి అయితే ఒక మినిమం 15,000 నుంచి స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు ఎక్కువ మార్కెటింగ్ గురించి ఉంది, బీపీఓ దాంట్లో కూడా జాబ్స్ ఉన్నాయి. నాకైతే కియా ఇండియాలో సూపర్వైజర్గా రమ్మన్నారు, 20K వరకు ఇస్తామన్నారు నాకు. అండ్ తర్వాత వన్ ఇయర్కి 3,000 ఇంక్రిమెంట్ చేస్తామన్నారు. సో ఇది బాగానే ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా రావాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే నిరుద్యోగం చాలా వరకు ఎక్కువ ఉంది. దాదాపు చూడొచ్చు మన కళ్యాణదుర్గంలో నిన్న ఒక్కరోజే చాలా మంది నిన్న చూసి, నిన్న కూడా వచ్చాను, ఈ రోజు కూడా వచ్చాను. యాక్చువల్ నిన్నే సెలెక్ట్ అవ్వడం జరిగింది నేను. ఈ రోజు కూడా ఇంకా ఏ కంపెనీస్ ఏమైనా బెటర్ కంపెనీస్ ఇంకా దొరుకుతాయని చూసాం. సో IT సెక్టర్లో ఉన్నాయి, సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి ఉన్నాయి. సో దాంతోపాటు ఇక్కడ రావడం కూడా మంచి ఒక సద్వినియోగం అని చెప్పుకోవాలి. I mean యాక్చువల్గా మనం పోవాలంటే ఎక్కడైనా ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వాలంటే దూర ప్రాంతాలు ఖచ్చితంగా మనకంటూ క్యాపిటల్ అయితే లేదు ఖచ్చితంగా. సో క్యాపిటల్ సిటీస్లో హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ వెళ్ళాల్సి ఉంటుంది. సో అలాంటి వాటికి మనం మినిమం ఖర్చెస్ అయితే ఖచ్చితంగా 5,000 నుంచి 6K వరకు ఖచ్చితంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు మన ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్, ఒక గార్డియన్ పేరెంట్ రావాల్సి ఉంటుంది మనతో పాటు, వాళ్ళ ఖర్చులు కూడా ఉంటాయి. ఇలా లేకుండా మనకి మన దగ్గరలోనే, మన గ్రామానికి దగ్గరలోనే kalyandurg నియోజకవర్గంలో ఇలాంటి ప్రోగ్రామ్ నిర్వహించడం ఖచ్చితంగా గొప్ప విషయం అనే చెప్పాలి. ఇలాంటి ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇంకా ఇలా జాబ్ మేళాలు మంచిగా నిర్వహించాలి. 1.5 ఇయర్కి 2 ఇయర్స్కి ఒకసారైనా ఖచ్చితంగా పెట్టాలని ఇలాంటి, ఎందుకంటే నిరుద్యోగం అనేది పెరుగుతూనే ఉంటుంది కాబట్టి నిరుద్యోగులు ఖచ్చితంగా ఇది మంచి అవకాశం అని చెప్తున్నాను నేనైతే.
ఇప్పుడు ఈ జాబ్ మేళ కండక్ట్ చేశారు.
ఈ జాబ్ మేళ అయితే సురేంద్రబాబు గారి మన ఎమ్మెల్యే ప్రియతమ నేత సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో జరిగింది. ఇదైతే సక్సెస్ఫుల్గా జరిగింది. ఆయనకు మరొకసారి ఖచ్చితంగా ధన్యవాదాలు తెలుసుకోవాలి ఇలాంటి ప్రోగ్రాం నిర్వహించినందుకు. ఆయనకి పైన ఉన్న వాళ్ళు సపోర్ట్ అయినా కానీ ఆయనకు ఖచ్చితంగా నాకు తెలిసి సురేంద్రబాబు గారికి అయితే మంచి స్టేట్లోనే కాదు ఇతర దేశాల్లో కూడా అతనికి నెట్వర్క్ బాగుంది. ఇన్ని కంపెనీస్ ఒకేసారి ఆయన వచ్చిన, I think నాకు తెలిసి ఆయనకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏమి ఇంతవరకు ఎక్కడ లేదు. వచ్చిన 1 ఇయర్లోనే ఇంత మంచి ప్రోగ్రామ్ తీసుకోవడం అనేది గొప్ప విషయం అనే చెప్పాలి.
ఇప్పుడు
అతను ఖచ్చితంగా హ్యాట్సప్ చెప్పాలి.
కొంతమంది కంపెనీస్ వస్తారు, ఇంటర్వ్యూ పెడతారు, మళ్ళీ ఆఫర్ లెటర్ తర్వాత ఇస్తామని చెప్తారు. ఇప్పుడు మీకు వెంటనే వచ్చిందన్నారు కదా, దాన్ని మీరు ఎలా ఫీల్ అవుతారు?
అవును సార్, ఖచ్చితంగా అది హ్యాపీ అని చెప్పాలి, గ్రేట్ఫుల్గా చెప్పాలి వాళ్ళు ఖచ్చితంగా అయితే. కొన్ని కంపెనీస్ అయితే షార్ట్ లిస్ట్ కూడా చేశాయి, ఇంకోసారి ఇంటర్వ్యూకి రమ్మన్నారు. కొన్ని అక్కడికక్కడికే ఆఫర్ లెటర్ ఇవ్వడం జరిగింది. అది కూడా మంచి ఉపయోగం అని చెప్పాలి. షార్ట్ లిస్ట్ అంటే వాళ్ళ కంపెనీకి కావాల్సిన వాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది యూజ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి మంచి స్టూడెంట్స్ కోసం వాళ్ళు కూడా ఎదుగుతారు కాబట్టి దాంట్లో కూడా తప్పలేదని చెప్పొచ్చు. కాకపోతే ఆఫర్ లెటర్ ఇవ్వడం అనేది కూడా ఇక్కడికిక్కడే ఆఫర్ లెటర్ ఇవ్వడం అనేది ఖచ్చితంగా గ్రేట్ అని చెప్పాలి.
ఇక్కడ చాలా మంది ఉద్యోగాలు లేక నిరుద్యోగం కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి అమిలినేని సురేంద్రబాబు గారు అందరికీ ఒక అవకాశాన్ని ఇచ్చారు. వాళ్ళు వేరే చోటికి వెళ్లకుండా, అక్కడ ఇబ్బంది పడకుండా మా దగ్గరికే వచ్చి ఇన్ని 200 కంపెనీస్ వచ్చి ఇంతమందికి ఉపాధి కల్పించడం చాలా హ్యాపీగా ఉంది. సార్కి నేను thanks చెప్పుకుంటున్నాను. అంటే 10th నుంచి ఎనీ డిగ్రీ ప్రతి ఒక్క క్వాలిఫికేషన్కి ప్రతి ఒక్క జాబ్ వాళ్ళకి తగ్గట్టుగా అన్ని చూస్తున్నారు. ఇక్కడ ఫుడ్ కూడా పెడుతున్నారు, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా వాటర్ అన్ని ప్రతి ఒక్కటి చూస్తున్నారు. ఇంతమందికి అందరికి జాబ్స్ ఒక్కరికని వెనక్కి వెళ్ళకుండా ప్రతి ఒక్కరికి జాబ్ చూస్తున్నారు. అందుకోసం సురేంద్రబాబు గారికి నేను thanks చెప్పుకుంటున్నాను.
మీరు ఎన్ని అప్లై చేశారు, ఎన్నిటికి వెళ్ళారు?
నేను 4 దానికి వెళ్ళాను, ఒక దాంట్లో సెలెక్ట్ అయ్యాను. వాళ్ళు ఫుడ్ అంతా వాళ్ళు పీజీ అంతా వాళ్ళే ఇస్తున్నారు, 15,000 వాళ్ళే శాలరీ ఇస్తా అని చెప్పారు. ఇప్పుడు టాటా కంపెనీలో కూడా నేను సెలెక్ట్ అయ్యాను. వాళ్ళు నెక్స్ట్ వీక్ ఫ్రైడే రమ్మన్నారు. వాళ్ళు ప్రతి ఒక్కటి వాళ్ళు చూసుకుంటామని చెప్పారు. లాంగ్వేజ్ ప్రాబ్లం ఏమీ లేదు, మనకు తగ్గట్టుగా మనకు అన్ని వాళ్ళు అనుకూలంగా చూస్తామని చెప్పారు. సార్ మనకి ఏది ఇబ్బంది పడకుండా, మన పిల్లలు ఆడపిల్లలు కానీ ఎక్కడికి వెళ్ళకుండా ఏది ఇబ్బంది పడకుండా అన్ని వాళ్ళ దగ్గరికే అనుకూలంగా ఏది సఫర్ కాకుండా అన్ని మనకి అనుకూలంగా చూసినందుకు సార్కి నేను thanks చెప్పుకుంటున్నాను.
జనరల్ గా కొన్ని కొన్ని నియోజకవర్గాలలో కూడా జాబ్ మేళాలు కండక్ట్ చేశారు, కానీ వాళ్ళు ఏంటంటే జస్ట్ వచ్చి చూసుకొని వెళ్ళిపోయి తర్వాత కాల్ చేస్తామన్నారు.
చాలా జాబ్ మేళాస్ వచ్చాయి, కానీ వాళ్ళు చాలా లాంగ్ వేయడం కానీ, మనకు అక్కడ ఏమీ ఫెసిలిటీస్ లేకోకుండా ఉండడం కానీ, అట్లా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ వీళ్ళు అలా కాకుండా మనకు తెలిసిన కంపెనీసే, మనకు దగ్గరున్నవే, మనకి లోకల్లో మ్యారేజ్ అయిన వాళ్ళకి, అన్మ్యారీడ్ అందరికీ అనుకూలంగా చూస్తున్నారు, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా.
మీకు ఇక్కడ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారా?
ఫుడ్ మార్నింగ్, ఆఫ్టర్నూన్ ఫుడ్ పెడుతున్నారు, వాటర్ సప్లై అంతా ప్రతి ఒక్కటి అన్ని చూస్తున్నారు.
Okay, thank you.
Thank.
పేరు దివ్య, నేను kalyandurg నుంచి వచ్చాను. నేను బీటెక్ కంప్లీట్ చేశాను.
2 ఇయర్స్ నుంచి.
2 ఇయర్స్ నుంచి జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నాను. కానీ ఇక్కడ జాబ్ మేళా కండక్ట్ చేసి మన సురేంద్రబాబు సార్ గారు kalyandurgకి 200 పైగా కంపెనీలు రావడం జరిగింది. ఇందులో నేను 10 కంపెనీలు పైగా అటెండ్ అయ్యాను. అందులో దాదాపు 5 దాకా నాకు 30,000 ప్యాకేజ్తో సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ అవకాశము ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే కానీ చేయలేదు. సురేంద్రబాబు గారు ఇక్కడికి వచ్చి భోజనంతో సహా అందరికీ సౌకర్యాలు బాగా ఇచ్చారు. ఇచ్చిన సురేంద్రబాబుకి ధన్యవాదాలు.
నా పేరు సుష్మిత, నేను బ్రహ్మసముద్రం నుంచి వచ్చాను. సురేంద్ర బాబుకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హృదయపూర్వక నమస్కారాలు, thank you. ఎందుకంటే ఇంత అసలు నిరుద్యోగాలు చాలా మంది ఉంటారు, అసలు పల్లెటూర్ల వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఏ జాబ్ దొరకకుండా చాలా మంది బాధపడుతుంటారు. వాళ్ళకి చాలా బెనిఫిట్ ఇది పెట్టడం వల్ల kalyandurgలో. అది మెయిన్ గా ఎక్కడెక్కడ నుంచో వచ్చినారు వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళు, మ్యారీడ్ వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న కూడా మేము వచ్చాము, అక్కడ ఫుడ్ కన్వీనియంట్ కానీ వాటర్ సర్వీసింగ్ కానీ అకార్డింగ్ ఏదైనా పర్లేదు, చాలా బాగుంది. ఫస్ట్ నేనైతే యాక్సిస్ బ్యాంక్ సెలెక్ట్ అయ్యాను, వాళ్ళు బెంగళూరు లొకేషన్ చెప్పారు. తర్వాత ఎస్బీఐ బ్యాంక్ సెలెక్ట్ అయ్యాను, అది లొకేషన్ వచ్చేసి బెంగళూరు అన్నారు. తర్వాత చెన్నై, హైదరాబాద్ ఏదైనా పర్లేదు అని చెప్పాము. తర్వాత కంపెనీ ఐఫోన్ చెప్పారు, అది కూడా సెలెక్ట్ అయ్యాను. ఏదైనా పర్లేదు, జాబ్ వచ్చింది. చాలా మంచి కంపెనీస్ తీసుకొచ్చారు సురేంద్ర బాబు గారు.
Salary ఎంత చెప్పారు?
యాక్సిస్ బ్యాంక్ లో 25 చెప్పారు, తర్వాత ఎస్బీఐ బ్యాంక్ లో 20 చెప్పారు, మళ్ళీ ఐఫోన్ కంపెనీలో 18 చెప్పారు. అని మంచి మంచి శాలరీలు, మంచి మంచి కంపెనీస్ వచ్చాయి. సురేంద్ర బాబుకి మెయిన్ గా చాలా thanks చెప్పుకోవాలి.
మీరు ఏం చదువుకున్నారు?
మేము డిగ్రీ అయిపోయింది సార్.
ఇప్పుడు మీరు డిగ్రీ లోపే కొంతమంది ఎం ఫార్మసీ, బి ఫార్మసీ చేసినా కానీ ఎంప్లాయ్మెంట్ రావట్లేదు. మీరు డిగ్రీలో మీకు వచ్చినందుకు ఎట్లా అనిపిస్తుంది?
ఎస్, డిగ్రీలో చాలా హ్యాపీగా ఉంది సార్. మెయిన్ గా సార్ పెట్టడం వల్ల, సురేంద్ర బాబు సార్ పెట్టడం వల్ల మాకు తెలుసు ఎక్స్పీరియన్స్ వచ్చింది. మాకు ఎట్లా ఉండాలా, అసలు ఎట్లా చేయాలా ఇంటర్వ్యూస్, వాళ్ళు అడిగిన దానికి ఆన్సర్ ఏం చెప్పాలా, చాలా బెనిఫిట్స్ మాకు చాలా తెలుసుకున్నాము ఇక్కడికి వచ్చిన తర్వాత. Okay, thank you sir.
సంతే కొండాపురం గ్రామం. నేను నిన్నటి నుంచి ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నాను. అందులో నేను ఒక దాంట్లో సెలెక్ట్ అయినాను. అమిలినేని సురేంద్ర బాబు సారు గారు పెట్టిన ఈ జాబ్ మేళా అనే దాంట్లో నేను సద్వినియోగం చేసుకున్నాను. నాకు 16,000.
శాలరీ ఎంత? ఎందులో వచ్చింది? శాలరీ ఎంత అని చెప్పి.
టెక్ మహీంద్రలో ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను. అందులో నాకు శాలరీ వచ్చేసి 16,000. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను సద్వినియోగం చేసుకుంటున్నాను. ఎమ్మెల్యే గారికి నా యొక్క ధన్యవాదాలు.
మౌనిక, మాది కుర్లపల్లి గ్రామం నుంచి నేను ఇక్కడికి వచ్చాను. నిన్న వచ్చాను, ఈ రోజు వచ్చాను ఇంటర్వ్యూస్కి. నిన్న ఈరోజు ఎస్బీఐ బ్యాంక్లో నుంచి నాకు జాబ్ వచ్చింది. నాకు శాలరీ వచ్చేసి 20,000. హైదరాబాద్లో లొకేషన్ ఇచ్చారు. ఇక్కడ కనుక మాకు ఇలాంటి ఆపర్చునిటీ లేకపోయి ఉండింటే నిజంగా మేము చాలా సఫర్ అయ్యి ఉండేవాళ్ళం. నరేంద్ర సార్ బాబు వల్ల మాకు చాలా గొప్ప వచ్చింది. అందుని బట్టి thank you. మళ్ళీ ఫస్ట్ కుర్లపల్లి గ్రామం నుండి వచ్చాను. నిన్న ఈ రోజు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను నేను. ఈ రోజు నాకు ఎస్బీఐలో 20,000 హైదరాబాద్ లొకేషన్ లో నాకు జాబ్ వచ్చింది. నిజంగా thank you, thank you lot Surendra Babu sir గారికి. నిజంగా ఈ ఆపర్చునిటీ కనుక మాకు లేకపోయి ఉంటే చాలా కాంపిటీషన్ ఉంది బయట చూసుకుంటూ వస్తే. ఈ ఆపర్చునిటీ వల్ల మేము చాలా రికగ్నైజ్ అయ్యాం. అందుని బట్టి సురేంద్ర బాబు సార్కి చాలా జాబ్ మేల్ పెట్టడం వల్ల మాకు చాలా యూజ్ అయింది. Thank you, thank you lot.
మరి బొమ్మగానపల్లి బ్రహ్మసముద్రం మండలము. నేను ప్రజెంట్ చాలా సార్లు కంపెనీలు పోయినాను, అక్కడ జాబ్ చేసేసి వదిలేసినాను హెల్త్ బాగాలేక. ఇక్కడ అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో జాబ్ మీద జరుగుతుంటే వచ్చినాను, వచ్చి సద్వినియోగం చేసుకున్నాను. ఇక్కడ ఏం జరిగిందంటే చాలా కంపెనీలు వచ్చినాయి, దాదాపు 2000 దాకా వచ్చినాయి. నేను పోయిన కంపెనీలు అయితే దాదాపు 10 అవుట్లు పోయినాను, 10 సెలెక్ట్ అయినాను. 10 సెలెక్ట్ అయినా కూడా నాకు నచ్చింది ఏంటంటే HCL, దాంట్లో 20,000 వరకు ఇస్తామన్నారు. PF 2,000 cut అవుతుందని చెప్తున్నారు. అందుకు నాకు చాలా బాగా నచ్చింది. సురేంద్రబాబు గారు వల్ల నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నా. అంటే
ఎలక్షన్ లో అప్పుడు అన్నారు మన kalyandurg నియోజకవర్గంలో నిరుద్యోగ యువత ఎక్కువ ఉందని అన్నారు. సో అన్నట్టుగానే జాబ్ మేళ పెట్టారు. మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషం ఉంది. చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు, దానికి సంతోషిస్తున్నాం.
మరి ఈరోజు kalyandurg ప్రాంతంలో మరి గౌరవనీయులు సురేంద్రబాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క జాబ్ మేళా పెట్టడం అనేది చాలా సంతోషమైన విషయం. ఈరోజు kalyandurg ప్రాంతంలో అనేక మంది నిరుద్యోగులు ఉన్నారు. వారి కోసం ఇన్ని వందల కంపెనీలు వచ్చి ఈరోజు లక్షలాది ఈరోజు ఉద్యోగాలు ఇవ్వడం అనేది చాలా సంతోషమైన విషయం. అదే కాకుండా చాలా అనేక మంది ఎంబీఏ అయిపోయిన వాళ్ళు, ఎంసీఏ అయిపోయిన వాళ్ళు, బీటెక్ అయిపోయిన వాళ్ళు కూడా ఈరోజు అనేక మంది ఎలా పోవాలో తెలియని పక్షంలో ఈరోజు మంచి ఒక డయాస్ ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి విషయంగా చెప్పవచ్చు. ఈ కార్యక్రమం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక సాధారణ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగికి బెంగళూరు లాంటి పట్టణం వెళ్ళి ఇంటి వెళ్ళాలంటే అవగాహన ఉండదు. వాళ్ళు పోవాలంటే కంపల్సరీ వాళ్ళ ఒక తండ్రి వాళ్ళ తండ్రితో పాటుగా ఒక ఇంటి వరకు పోవాలి కాబట్టి ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఇన్ని వందలాది కంపెనీలు kalyandurg ప్రాంతానికి తెచ్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి భోజన సౌకర్యంతో కల్పించి కూడా మరి కంపెనీలు ప్రతి ఒక్క కంపెనీకి వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ బట్టి కూడా ఆ యొక్క ఉద్యోగం ఇవ్వడం అనేది ఒక మంచి విషయం. ఈ ప్రోగ్రామ్ అనేది kalyandurg పట్టణ క్షేత్రంలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఈ రోజు ఉద్యోగ పొందినటువంటి నిరుద్యోగులందరూ కూడా జీవితాంతం ఆ యొక్క చంద్రబాబు గారికి కూడా రుణపడి చెప్పవచ్చు.
kalyandurg నియోజకవర్గం వెనుకబడిన ప్రాంతం. ఈ వెనుకబడిన ప్రాంతంలో అనేక మంది యువతి యువకులు నిరుద్యోగులుగా ఉన్నారు. వారందరికీ ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా రోజు సురేంద్రబాబు సార్ గారు నన్ను గెలిపిస్తే మీ అందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తారని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు ఎంతోమంది నిరుద్యోగి యువతి యువకులకు ఈరోజు హామీ నిలబెట్టుకునే క్రమంలో భాగంగా ఈరోజు జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళాలో సుమారుగా అంటే బెంగళూరు, హైదరాబాద్, చెన్నై ఇలాంటి నగరాల నుంచి 200 కంపెనీలు ఇక్కడికి వచ్చి ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ జాబ్ మేళాని నియోజకవర్గ వ్యాప్తం కాకుండా చుట్టుపక్కల నియోజకవర్గ నిరుద్యోగ యువకులు, యువతీ యువకులు కూడా ఈ జాబ్ మేళాని ఉపయోగించడం జరిగింది. ఈ క్రమంలో సుమారుగా 8,000 మంది నిరుద్యోగ యువతీ యువకులు ఈ జాబ్ మేళాలో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఈ జాబ్ మేళాలో కొంతమంది ఆల్రెడీగా నిన్నటి రోజే కొంతమంది యువతీ యువకులు ఉద్యోగులకు పొందారు. వాళ్ళందరినీ మేము ఫీడ్బ్యాక్ అనుకుంటే చాలా మంది ఎంతో సార్ పట్ల, సార్ తీసుకున్న నిర్ణయం పట్ల హర్షాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ కూడా సార్ని మేము ఎప్పటికీ ఈ నిర్ణయం పట్ల, ఈ సార్ తీసుకున్న నిర్ణయం పట్ల మేము సార్కి జీవితాంతం రుణపడి ఉంటామని సార్ని అప్రిషియేట్ చేస్తున్నారు. కాబట్టి ఏదేమైనా ఈ జాబ్ మేళ నిర్వహించడం పట్ల ఎమ్మెల్యే గారికి కళ్యాణ నియోజకవర్గం కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇలాంటి జాబ్ మేళా కార్యక్రమాల్ని నిర్వహిస్తే ఇంకా భవిష్యత్తులో చదువుకునే యువతీ యువకులు కూడా ఉద్యోగులుగా స్థిరపడతారని ఆశిస్తున్నాం.
My name is Achyut. నేను ఈస్ట్ కోడిపల్లి నుంచి వచ్చాను. ఇక్కడ సురేంద్ర బాబు సార్ గారు 200 కంపెనీల నుంచి 200 కంపెనీలు తెప్పించారు. అక్కడ మాకు వర్చువల్ కంపెనీ నుంచి జాబ్ వచ్చింది. మేము ఎక్కడో బెంగళూరు, హైదరాబాద్ అలా వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నప్పుడు సార్ గారు ఇక్కడే 200 కంపెనీలని పిలిపించి ఇక్కడ అవకాశం ఇచ్చారు. దాన్ని అందరూ సద్వినియోగం చేసుకున్నారు. అందుకు సురేంద్ర బాబు సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏం చెప్పలేదు సార్.